Hello friends, welcome back to channel friends. Doctor N T R University of Health Sciences B Sc నర్సింగ్కి సంబంధించినటువంటి counselling two thousand twenty five twenty six అకాడమిక్స్కి సంబంధించినటువంటి ఎవరికైతే ఫస్ట్ ఫేజ్ కావచ్చు, సెకండ్ ఫేజ్ కావచ్చు, థర్డ్ ఫేజ్ కావచ్చు, సో అప్పుడు ఏపీఎన్సీఈటీ రాయకపోయినా కావచ్చు, అండ్ అదేవిధంగా మీకు ఇంటర్మీడియట్లో ఏ ఆ, ఎలాంటి మార్క్స్ వచ్చినా కానీ మీరైతే ఎలిజిబుల్ అయితే అవుతున్నారు. సో ఇక్కడ మనకి బీఎస్సీ నర్సింగ్ కొరకు లెఫ్ట్ ఓవర్ సీట్స్ అని చెప్పేసి మనకి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్లో మనకి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫర్ అప్లికేషన్స్ కొత్తగా తీసుకుంటున్నామని చెప్పేసి అన్నారు ఇక్కడ. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక ఫిబ్రవరి థర్టీన్త్ నుంచి up to sixteenth of February వరకు, అంటే రేపు సిక్స్టీన్త్ అనమాట. సో ఈలోగా రేపు మళ్ళీ మార్నింగ్కే క్లోజ్ అయిపోతుంది విండో. మార్నింగ్ రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోతుంది. ఈ లోపు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో సో మీరైతే మీ యొక్క టూ థౌజండ్ రూపీస్ పేమెంట్ చేసేసి రి- ఆ, ఈ యొక్క రిజి అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేసేసుకోండి. అండ్ మీరు చేసేసుకున్న వెంటనే మనకి నెక్స్ట్ డేనే మెరిట్ లిస్ట్ అయితే వస్తుందన్నమాట. మీరు ఆ, మనకి సెవెంటీన్త్ రోజున మెరిట్ లిస్ట్ వస్తుంది. సో మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మీ యొక్క S S C marks and intermediate marks memo and అదేవిధంగా ఏదైనా బ్రిడ్జ్ కోర్స్ చేసి ఉండగా మాత్రం అది కూడా పెట్టేసేయండి. అండ్ మీ యొక్క caste certificate and Aadhaar card చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే. ఏపీఎన్సిటి అవసరం లేదు కాబట్టి చాలా తక్కువ సర్టిఫికేట్స్ వీళ్ళు ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఓకేనా?
ఫ్రెండ్స్, ఏపీఎన్సీటీలో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం ఎయిటీ థౌసండ్కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.
సో మళ్ళీ ఏమి ఇచ్చారు ఇక్కడ మనకి వేకెన్సీస్ వచ్చేసి సెవెంటీన్త్ రోజున merit list and seat matrix, అంటే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది, ఎన్ని ఖాళీ సీట్స్ ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క డేటా అంతా సెవెంటీన్త్ రోజున అయితే వచ్చే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అదే రోజున సెవెంటీన్త్ రోజున ఆఫ్టర్నూన్ రెండు గంటల నుంచి మొదలుకొని, ఇక్కడ చూడండి, రెండు గంటల నుంచి మొదలుకొని nineteenth nineteenth of February eleven eleven o'clock వరకు, మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వరకు మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. వెబ్ ఆప్షన్ అంటే మనకి నచ్చిన కాలేజెస్ చూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఈ రకంగా మీరు ఏవైతే సీట్స్ ఉన్నాయో ఆ ఆ యొక్క సీట్స్లో మీరైతే సీట్లు అయితే సంపాదించవచ్చు అనమాట. ఓకేనా? నైన్టీన్త్ రోజున మన యొక్క సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేసాయి. గుర్తుపెట్టుకోండి, నైన్టీన్త్ రోజున మన యొక్క సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేసాయి అనమాట. ఓకే, నేను ఎందుకంటే ఇది రిమైండ్ అయితే చేయడానికి చేశాను. సో రేపు అనగా సిక్స్టీన్త్ ఆఫ్ ఫిబ్రవరి రోజున.
పొద్దున మనకి పదకొండు గంటలకైతే మనకి ఈ యొక్క ఈ యొక్క బీఎస్సీ నర్సింగ్కి సంబంధించిన అంటే అప్లికేషన్ మళ్ళీ లాస్ట్ అంటే లాస్ట్ చాలా చాలా మనకి ఇది చాలా గొప్ప అవకాశం అని చెప్పేసి అయితే భావించవచ్చు. ఎందుకంటే మనము ఎన్నే చూసాం, లైక్ ఏపీ ఎన్సీఈటీ అవసరం లేకుండా కేవలం అంటే కేవలం మీకు ఇంటర్మీడియట్ మార్క్స్తో ఇస్తున్నారు అంటే ఇది ఈ ఒక్క ఇయరే ఇలా ఇస్తారు, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ అలా ఇవ్వరు అనమాట. ఓకేనా? సో ఇలా ఇంత గొప్ప అవకాశాన్ని అయితే వదులుకోమాకండి ఎట్టి పరిస్థితుల్లో. సో మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే షేర్ అయితే చేయండి, ఎంతగానో హెల్ప్ అవుతుంది వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, that's it. And ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, డెఫినెట్గా నేను మీకు హెల్ప్ అయితే చేస్తాను. అండ్ అదేవిధంగా కింద కనిపిస్తున్నటువంటి శాస్త్ర కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ఉంది కదా, ఈ యొక్క కాలేజీకి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. తక్కువ ఫీజెస్తో, అతి తక్కువ ఫీజెస్తో మీకైతే మీ యొక్క బీఎస్సీ నర్సింగ్లో సీట్ అయితే సంపాదించవచ్చు అనమాట. ఓకేనా? That's it friend, thank you, thank for watching this.